డ్రగ్స్ వాడినా అమ్మినా చర్యలు తప్పవని డిఎస్పీ వెంకటరమణ తెలిపారు. నారాయణ కాలేజ్ విద్యార్థులకు డ్రక్స్ వద్దు జీవితమే ముద్దు అని అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. బ్రిడ్జ్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించి అవగాహన కల్పించారు. సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పట్టణంలో గంజాయి వంటి మత్తు పదార్థాలను వాడొద్దని, వాటిని అమ్మినా వాడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రత్యేక నిఘా టీంను ఏర్పాటు చేశామని చెప్పారు. ఆయన వెంట సిఐలు రాజేష్, శ్రీనివాసులు, ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.
కావలిలో ఉన్నటువంటి అందరికీ తెలియజేయడమనగా, దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు, డ్రగ్స్ యూజ్ చేయొద్దు. ముఖ్యంగా గాంజా లాంటి పదార్థాలని ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ వాడడం కానీ నేరం. ఆ విధంగా ఎవరైనా కలిగి ఉన్నా వాడుతున్నారని తెలిసినా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. గతంలో కూడా కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా మానుకోకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేమందరికీ కూడా మా సిబ్బందికి ఆదేశించాము. అదేవిధంగా సపరేట్గా ఒక టీంని దీనిపై ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా వాడుతున్నా సరే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, రిహాబిలిటేషన్ సెంటర్కి పంపడం కూడా వాళ్ళు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే పొరపాటున అమ్మినా, తెచ్చినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, వాడినా కూడా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.